హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashion. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఈరోజు rings అయితే చూపిస్తాను. చాలా రోజుల నుంచి, నెలల నుంచి అసలు చేయలేదు, బట్ చాలామంది అడుగుతున్నారండి. కొన్ని అయితే చూపిస్తాను. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, సైజ్ ఇష్యూస్కి ఎక్స్చేంజెస్ ఉండదు. అడ్రస్ అనేది కంప్లీట్గా ఇవ్వండి. Two to four days dispatch time, five to seven days delivery time. And ఓకేనా, అన్బాక్సింగ్ అనేది కంప్లీట్గా పెట్టుకోవాలి అండి. అండ్ మీకు two day two to four డేస్లో ట్రాకింగ్ రాకపోయినా, ఫైవ్ టు సెవెన్ వర్కింగ్ డేస్లో పార్సల్ రిసీవ్ కాకపోయినా చెప్పడం మర్చిపోవద్దు. ట్రాకింగ్ ఇచ్చిన తర్వాత చెక్ చేసుకుంటూ ఉండాలండి. మేము చెక్ చేసుకోకుండా టెన్త్ డేని అలా అడిగితే మధ్యలో ఎక్కడైనా ఉండిపోయింది అనుకోండి, మళ్ళీ లేట్ అయిపోద్ది. ఇమీడియట్గా చెక్ చేసుకొని ఎక్కడైనా ఉండిపోయింది అని అనుకుంటే కంప్లైంట్ రేజ్ చేయగలం. ఓకేనా, చెక్ చేసుకోవాలి ఖచ్చితంగా. మీకు ఇచ్చిన పార్సల్ పైనే ట్రాకింగ్ లింక్ ఉంటుందండి, ట్రాకింగ్ నెంబర్ కూడా ఉంటుంది. డిటీడీసీ అయితే. పోస్ట్ అయితే కనుక మీకు ఎంట్రీ ఇవ్వగానే మీ మీకు మొబైల్కి మెసేజ్ కూడా వస్తుందండి, ఇక్కడ ఉంది. వేరే ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళినప్పుడు కూడా క్లియర్గా ఇప్పుడైతే అన్నీ అప్డేట్ చేసిన తర్వాత మెసేజెస్ కూడా పంపిస్తున్నారండి. ఓకేనా, సో ఇది అన్బాక్సింగ్ మర్చిపోవద్దు. మళ్ళీ మళ్ళీ bangles కానీ rings కానీ ఎక్కడ సైజ్ ఇష్యూస్ అయితే ఎక్స్చేంజెస్ ఉండదు. మీకు ప్యూర్ పంచలోహం అనేది ప్రొవైడ్ చేస్తాము. అన్పాలిష్డ్ కదా, సో rings bangles ఏదొకటి కాబట్టి సైజ్ షేడ్ అనేది కాంపోజిషన్ బట్టి ఉంటుందండి. మీకు కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. రెండు రకాల షేడ్స్ ఉంటాయండి, కాంపోజిషన్ బట్టి కదా షేడ్ ఉండేది. ఇప్పుడు ఇది ఉంది, ఇవి ఉన్నాయి. ఓకేనా, కొంచెం బ్రాస్ బేస్ మెటల్ ఏదైతే ఉందో అది ఎక్కువ కాంపోజిషన్లో ఏదైతే ఉందో దానికి దగ్గరగా ఉంటాయండి షేడ్స్. ఇదొక ఇది దీంట్లో కాపర్ ఎక్కువ ఉండొచ్చు, దీంట్లో బ్రాస్ ఎక్కువ ఉండొచ్చు. బ్రాస్లో ఉండేది కూడా కాపరేనండి. కాపర్కి జింక్ యాడ్ చేస్తే అది కొంచెం షేడింగ్ షేడ్ అనేది. సో ఓకేనా, మా కొంతమందికి అసలు కాపరే కాపర్ లేకుండా పంచలోహమే ఉండదండి. ఎయిటీ పర్సెంట్ వరకు ఉండేది కాపరే, అదే మెటల్. ఓకే, సో మీకు ఏ రకంగా ఏ కలర్ నచ్చుతుందో, ఏ థిక్నెస్లో నచ్చుతుందో అవి బుక్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తాను. ఇలా సైడ్స్ థిక్నెస్ చూసుకోండి. ఇదిగోండి, ఇదొక థిక్నెస్లో ఉంది, ఇదొక థిక్నెస్లో ఉంది. కొన్ని అయితే సన్నగా కూడా ఉంటాయండి. న్యూ మోడల్స్ rings వచ్చాయి, అన్ని సైజెస్గా నేను పెట్టేశానండి. సో అన్నీ చూపిస్తాను, కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. మీకు మెటల్ లైఫ్ టైం వస్తుంది, నో స్టోన్ గ్యారంటీ. మీకు లేదు అని అనుకుని మీరు ఇలాంటి ప్లెయిన్వి బుక్ చేసుకోండి. ప్లెయిన్వి కొన్ని చూపిస్తాను. ఓకేనా, మాకు స్టోన్ వద్దు అనుకునే వాళ్ళు. ఓకే, చాలామంది స్టోన్ ప్రిఫర్ చేస్తారు కాబట్టి అవి కూడా చూపిస్తాము. బట్ మీకు మెటల్ అయితే లైఫ్ టైమ్.
అకార్డింగ్లీ మీరు కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. కాపర్ లేకుండా మాకు పంచలోహం కావాలి అనుకునే వాళ్ళు దయచేసి వద్దు, మీకు బడ్జెట్లోనే వస్తాయండి. సో దీంట్లో మైక్రాన్స్లో ఎంతో గోల్డ్ ఉంటుంది, గోల్డ్ దగ్గరగా ఏముండదు. ఏదైతే మెటల్ ఎక్కువ బే బేస్ చేస్తారో ఒక్కొక్కరు ఒక్కొక్క కాంపోజిషన్ అనమాట. మీకు పది కేజీల్లోని మైక్రాన్స్లో ఒక మెటల్ అనేది సింగిల్ సింగిల్ రింగ్ మెటల్ ఏం కలపరండి. ఒక పది కేజీల మెటల్ తీసుకొచ్చి ఆ పది కేజీల్లో ఎంత కాంపోజిషన్ కాపరు అలా అని పెద్ద రాడ్లని దాన్ని తీగగా ఒక రాడ్ ఫైవ్ మెటల్ దాన్ని తీగగా చేసి చేస్తారు. ఓకేనా? ఒక్కొక్క రింగ్ కాంపోజిషన్ కాదు. సో మీరు మీకు ఏది కావాలనుకుంటారో ఇక్కడ చూపిస్తాను, అది చూసుకోండి. ఇది చూసారా, ఇది ఒక షేడ్. కొంతమందికి ఏమో మాకు ఈ షేడ్కి దగ్గరగా ఉందని, కొంతమందికి ఈ ఈ షేడ్ నచ్చుతుంది, కొంతమందికి ఏమో ఇది నచ్చుతుంది. సో నేను ఇక్కడ ఏది చెప్పగలను చెప్పండి, మీరు చూసుకొని మీకు ఏది నచ్చితే అది తీసుకోండి దయచేసి. ఓకేనా? మేమిచ్చేది ప్యూర్ పంచలోహమేనండి. మీకు వీటిలోని ఐరన్ ఇవన్నీ ఉంటే మీకు యూజ్ చేసే కొద్ది షేడ్ ఎలా వస్తుందో చెప్పండి, రావు కదా. దాన్ని బట్టే మనకు అర్థమైపోతుంది. అండ్ హెల్త్ బెనిఫిట్స్ కోసం అలా తీసుకుంటున్నాం. ఒక రింగ్ ట్రై చేయండి అండి, కిడ్స్కి అలాగే సరిపోతాయి అని అనుకుంటే. మెయిన్గా హెల్త్ బెనిఫిట్స్ కోసం పంచలోహం. ఓకేనా? ఎప్పుడో సమ్మర్లో లేదంటే ఒంట్లో వేడుంటే తప్ప నార్మల్గా అయితే షేడ్ వస్తాయి యూజ్ చేసే కొద్దీ. ఓకే, ఇవైతే లైట్ వెయిట్ ఉంటాయండి, ఇవి కొంచెం మీడియం వెయిట్ అలా అనమాట. థిక్నెస్ బట్టి కొన్ని లైట్ వెయిట్, కొన్ని మీడియం వెయిట్ అలా ఉంటాయి. సో నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ కొత్తగా బుక్ చేసుకునే వాళ్ళు రివ్యూస్ కోసం అయితే పోస్ట్లో చూ మన ఛానల్ కమ్యూనిటీ లింక్లో రివ్యూస్ ఉంటాయండి, ఒకసారి చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. సింగిల్ ప్రోడక్ట్ బుక్ చేసుకొని క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, నిజంగా పంపిస్తారా లేదా అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. అండ్ కంప్లీట్ డీటెయిల్స్ అండ్ అంతా కూడా డిస్క్రిప్షన్లో ఉంటుందండి. వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, ఓకేనా? కమ్యూనిటీ లింక్ ఉంటుంది, లేదంటే ఛానల్ లింక్ కూడా మీ మనకి డిస్క్రిప్షన్లో ఉంటాయి ప్రతి వీడియోలో. ఒకసారి చెక్ చేయండి, ప్రతి ఒక్కరు చెక్ చేసుకున్న తర్వాతే బుక్ చేసుకోండి. రిటర్న్స్ అది వస్తే కనుక మళ్ళీ షిప్పింగ్ పే చేయాల్సి ఉంటుంది, కాబట్టి కంప్లీట్ అడ్రస్ అనేది ఇవ్వండి మెయిన్గా. ఓకే, ఇదండి ప్రాసెస్, నేను క్లియర్గా అయితే చెప్తున్నాను. అండ్ ట్రాకింగ్ అది ఇవ్వకపోతే దయచేసి అడగండి, అది మర్చిపోవద్దు. మెయిన్గా ఇస్తారులే అని చాలామంది నమ్మకంతో అలా వదిలి అన్బాక్సింగ్ కూడా తీయడం లేదండి. ట్రాన్స్పోర్ట్లో ఏం జరుగుతుందని మనం చెప్పలేం కదా, కాబట్టి అన్బాక్సింగ్ కంప్లీట్ అడ్రస్ అనేది మెయిన్. మీకు డిటీడీసీ కావాలా పోస్ట్ కావాలా అనేది కూడా అడ్రస్ కింద కంప్లీట్గా మెన్షన్ చేయండి. ఇది ప్రాసెస్ అయితే. నేను ఇక్కడ ప్రైస్ చూపిస్తాను, సైజ్ చూపిస్తానండి. రెండు స్క్రీన్ షాట్లు ఉండాలి దయచేసి. ఒక రింగ్ తీసుకొచ్చి ఈ సైజులో కావాలి అని అడగద్దండి, ఒక్కొక్క సైజులో ఒక్కొక్క మోడల్స్ వచ్చాయి కాబట్టి నేను అదే చూపిస్తాను. ఈ ఓకేనా, ఇదండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే జస్ట్ డిస్క్రిప్షన్ చెక్ చేయండి. అండ్ ప్రైజెస్ అయితే ఇవ్వండి. సింగిల్ రింగ్ తీసుకుంటే టూ ఫిఫ్టీ మ్యాక్స్ అయితే two rings better. Any two rings, any అంటే నేను ప్రైజెస్ మెన్షన్ చేస్తానండి. ఇప్పుడు ఈ రింగ్ ఉంది, ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. So two fifty above price నేను స్కే ప్రైస్ ఏవైతే మెన్షన్ చేస్తానో అవి తప్ప రిమైనింగ్ ఏ rings అయినా సరే మీకు so two rings three ninety nine, three rings five seventy, four rings seven forty, five rings nine hundred, six rings అయితే థౌజండ్ రూపీస్లో వస్తాయి. ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ అండి. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. క్లియర్? ఓకేనా? పెద్ద rings జెంట్స్వి అవి ఉంటాయండి, అవి తప్ప రిమైనింగ్ ఏవి తీసుకున్నా ఈ ఆఫర్లో వస్తాయి. మీరు కావాలంటే వీటికి ఆ పెద్ద రింగ్ అయినా యాడ్ చేసుకోవచ్చు అదే ప్రైస్తో. ఓకే, అండ్ ఇప్పుడైతే వన్ బై వన్ చూస్తాను, దయచేసి సైజ్తోనే తీసుకోండి. ఫస్ట్ ఈ రింగ్ ఉందండి. ఇలా స్కేల్తో చెక్ చేసుకునే వాళ్ళు మీ దగ్గర ఏదైనా రింగ్ ఉంటే రింగ్ సైజర్ యాప్ అని ఉంటుందండి, దాంట్లో ఇండియన్ సైజ్ అని ఉంటుంది. మీరు రింగ్ డౌన్లోడ్ చేసుకొని మీ రింగ్ అక్కడ పెడితే సైజ్ వస్తుందండి. ఇండియన్ సైజ్ అని ఉంటుంది, దాంట్లో చెక్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే సో ఇలా చెక్ చేసుకుంటే వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ ఉంది. జీరో నుంచి మిడిల్లో దయచేసి చెక్ చేసుకోండి. నాకు ఇలా పెట్టద్దండి, మీరు నార్మల్గా ఎంత అనుకుంటారో అలా అనమాట. సో దీని రింగ్ సైజ్ ఎంత అండి? సిక్స్. ఓకేనా? సిక్స్ వచ్చింది. డయామీటర్ ఎంత వచ్చిందంటే ఫోర్టీన్కి ఫిఫ్టీన్కి మధ్యలో ఉందండి ఎంఎం. ఇది డయామీటర్ వస్తుంది. ఇలా చెక్ చేసాం కదా అది. సో రెండు ఇక్కడ కూడా అంతే కదా. సో వన్ ఫోర్టీన్కి ఫిఫ్టీన్ ఎంఎంకి మధ్యలో ఉంది, అంటే వన్ పాయింట్ ఫోర్ సెంటీమీటర్స్కి వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్కి మధ్యలో ఉంది. కరెక్ట్గా ఉంది కదా. ఇవి వచ్చేసి ఎంఎంలో సైజ్ అయితే సిక్స్. ఓకేనా? సో ఇది ఒకటే రింగ్ ఉందండి. ఓకేనా? సిక్స్ సైజ్లో ఫోర్ rings ఉన్నాయండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఇవి సన్నగానే లైట్ వెయిట్లోనే ఉన్నాయి. బ్యాక్ ఓపెన్ వచ్చిందండి. కిడ్స్కి అలా కావాలి అని అంటే తీసుకోవచ్చు. ఇవి మీరు షేడ్ ఏది కావాలంటే అది తీసుకోనండి. ఇది ఎవరి చేతిలో ఉంది, వాళ్ళకి ఒక కాంపోజిషన్ బట్టి వాళ్ళు మేకింగ్ చేస్తారు. ఒక మ్యానుఫ్యాక్చరర్ దగ్గరే ఒకసారి ఒక షేడ్, ఇంకొకసారి ఇంకొక షేడ్ వస్తుందండి. ఓకేనా? దాన్ని మీరు నచ్చితే తీసుకోండి. ఓకే, దగ్గరగా కూడా చూపిస్తున్నా. సిక్స్ సైజు సెంటీమీటర్స్లో అంటే one point four, one point fourteen mm or one point ఫోర్కి ఫైవ్కి మధ్యలో ఉంది, చూసుకున్నారు కదా ఇది.
నెక్స్ట్ సైజు ఎయిట్ అండి. ఎయిట్ సైజు వన్ పాయింట్ ఫైవ్కి సిక్స్కి మధ్యలో ఉంది. వన్ పాయింట్ ఫైవ్ ఎంఎం అని వేస్తున్నాను, అది చూసుకోండి. దీనికి దీనికి మధ్యలో ఉంటే ఫోర్టీన్ ఎంఎం వేసాను అది అది మీరు చెక్ చేసుకోండి. ఇదిగోండి, ఇది ప్లెయిన్ అండ్ ప్రతి రింగు అన్పాలిష్డ్ అండి. ఓకే, కొంచెం ఎయిర్ బబుల్స్ లాగా అలా ఉన్న ఎక్కడా గుచ్చుకోదండి, బట్ మేక్ ఫినిషింగ్ చూసుకోవచ్చు. కొన్నిటికి ఇలా ఉంటాయండి, ఎందుకంటే హ్యాండ్ మేడ్ కదా. సో మీకు నార్మల్గా సింగిల్గా ఇండివిజువల్ మేకింగ్ చేసింది అయితే అది సెవెన్ హండ్రెడ్ అలా ఉంటుందండి ప్రైజింగ్. ఇవి మీకు బడ్జెట్లో వస్తాయి, ప్యూర్ పంచలోహం వస్తాయి, మీకు కొంచెం గీతలాగా అలా కొన్నిటికి ఉంటుందండి. అండ్ రింగ్ కూడా ఒక దగ్గర అటాచ్మెంట్ అయితే ఉంటుంది. ఓకే, సో చూసారు కదా, fifteen mm fifteen mm and eight size. Screen shot తీసుకోండి దయచేసి, మీరు సైజుతోనే స్క్రీన్ షాట్ తీసుకోవాలండి. మళ్ళీ నేను ప్రతి డబ్బా వెతకలేను, మీరు ఏ సైజ్ కావాలంటున్నారో అదే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు ఇన్ని రింగ్స్లో మీరు చెప్పింది ఏదని సైజ్తో స్క్రీన్ షాట్ తీసుకోలేదనుకోండి, అవ్వదు కదా. సో చూసుకోండి, స్టోన్ టార్టాయిస్ rings ప్లెయిన్, ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా ఇదిగో. ఇవి నైన్ సైజ్ అండి, నైన్ సైజు. ఇవి కూడా మైక్ డయామీటర్ చూసుకునేదండి అప్రాక్సిమేషనేనండి, ఎందుకంటే రెండు మూడు సైజెస్ వన్ ఏమంటారు ఒక ఒక వన్ ఎంఎంకే టూ త్రీ సైజెస్ వచ్చేస్తాయి. చూసుకోండి, బ్యాక్ క్లోజ్డ్ వస్తుంది. Nine size fifteen mm screen shot తీసుకోండి. వన్ పాయింట్ ఫైవ్ అని వేస్తాను, లేదంటే స కన్ఫ్యూజ్ అవుతారు. వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ లేదు, సైజ్ తెలిసిన వాళ్ళంటే నైన్ సైజు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, అండ్ దగ్గరగా కూడా చూసుకోవచ్చు. ఓకేనా, టెన్ సైజు చూసుకోండి, one point six centimetres. Ten size అండి, వన్ పాయింట్ సిక్స్ సెంటీమీటర్స్ చూసుకోండి. ఇది తిన్ను క్లోజ్డ్. నెక్స్ట్ ఇది చూసారు, వన్ పాయింట్ సిక్స్ కంటే కొంచెం కింద ఉంది, లెవెన్ సైజ్. ఓకేనా, ఇది లెవెన్ సైజ్ అండి. థిక్నెస్ కోసం సైడ్స్లో చూసుకోండి, కొన్ని లైట్ వెయిట్, కొన్ని వచ్చేసి వెయిట్ ఉంటాయి. మీకు ఏది కావాలంటే పక్కన చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. సైజులో స్క్రీన్ షాట్ తీసుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇన్నర్ డయామీటర్ చెక్ చేసుకునే వాళ్ళు అయితే one point six one point six centimetres, eleven size one point six centimetres screen shot తీసుకోండి.
ఓకే, ఇది చూసారా, ఇవి సింగిల్ రింగ్సే ఉన్నాయండి. మ్యాక్స్ నేను గిఫ్ట్స్లో అలా ఇచ్చేసాను. సో త్వరగా బుక్ చేసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. నెక్స్ట్ సేమ్ సైజులోని వన్ పాయింట్ సిక్స్ సెంటీమీటర్సే వస్తుంది. లెవెన్ లెవెన్ సైజ్ అండి. ఇవైతే మీకు ఏది ఏ సైజు ఇన్ డయామీటర్ చెక్ చేసుకుంటున్నారా, ఇది చెక్ చేసుకుంటున్నారా, అది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈచ్ టూ నైంటీ నైన్ అండి. ఈ ఆఫర్లో రావు ఇవి. ఇవి two ninety nine single ring, two ninety nine free shipping. Okay, single సింగిలే ఉన్నాయి చూసారు కదా. ఇవైతే టూ ఉన్నాయి. ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్, రఫ్ అండ్ టఫ్ వాడుకునేది రింగ్స్. ఎక్కడైనా ఇదిగోండి ఇలా కొంచెం డార్క్గా ఉంటే మీకు యూజ్ చేసే కొద్దీ వస్తుందండి. మేము గాలికి పెడతాం కదా, ఇలా డార్క్గా ఉన్న రింగ్స్ మీరు ఏంటంటే వాడిని ఇస్తున్నారా అని అంటున్నారండి. ఎవరు వాడతారండి, ఉన్నదే నేను ఒకదాన్ని ఇన్ని రింగులు పెట్టుకొని ఎట్లా గాలికి పెడితే మీరు హీట్ని అబ్జార్బ్ చేసుకుని డార్క్గా అయ్యేదేనండి పంచలోహం. ఓకేనా. సో ఈ రింగ్స్ అయితే two ninety nine single rings. Screen shot తీసుకోండి. ఎలా అంటారంటే అలా ఎప్పుడైనా అవి అర్థం చేసుకోవాలి. ఓకేనా. Next twelve size. Next ఇవి ట్వెల్వ్ సైజ్ అండి. Twelve size rings screen shot తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ట్వెల్వ్ సైజ్ థిక్నెస్ సైట్లో చూసుకోండి. ఓకేనా. ఇవి స్టోన్స్ ఎక్కువ ఉన్నాయి, మీ ఇష్టం అండి. స్టోన్ ప్రిఫర్ చేద్దాం అనుకుంటే మెటల్కి మాత్రమేనండి గ్యారంటీ. రెండు వందల యాభై రెండు రూపాయల రింగులో వాళ్ళు ఏమన్నా అడిగితే మ్యానుఫ్యాక్చరు ప్రాణానికే గ్యారెంటీ లేదు, నువ్వు స్టోన్కి ఎలా అడుగుతున్నావు అని అంటున్నారు రెండు వందల యాభై రూపాయల్లో. సో మీకు నచ్చితేనే తీసుకోండి, గట్టిగా ఉంటాయి ఇవి కానీ. Okay, so screen shot. Twelve size rings ఇవన్నీ. ఇవి లైట్ వెయిట్లో థిన్గా ఉంటాయి. మీరు సైడ్కి తెలిసిపోద్దండి లైట్ వెయిట్ ఏంటో చూసుకోండి. ఓకే, ఓకేనండి, అది చూసుకోండి. ట్వెల్వ్ మెటల్ మీకు ప్యూర్ వస్తుందండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనమాట. సో దాన్ని బట్టే. అండ్ వచ్చే పగడం కానీ పర్ల్ కానీ రియల్వి అయితే రావండి. ఓకేనా. ఎంత జాతిరత్నాలు వాడరు, ఎందుకంటే అందరూ జాతకం ప్రకారం తీసుకోరు కదండి. సో ఇది ఇది వన్ పాయింట్ సెవెన్కి దగ్గరగా ఉందన్నమాట, చూసుకోండి. ఇది మీరు చెక్ చేసుకోండి అండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా. ట్వెల్వ్ సైజ్ అంటే వన్ పాయింట్ సెవెన్ వచ్చింది, వన్ పాయింట్ సెవెన్ అని వేస్తున్నా. చాలా తక్కువే ఉన్నాయండి కొన్ని అయితే చూసారా, సింగిల్ సింగిల్ మోడల్ ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు టక్కుని బుక్ చేసుకోండి. ఇది ట్వెల్వ్ సైజులో ఒక్కొక్కటి లక్ష్మీ అమ్మవారిది ఉంది చూసారు కదా, twelve size. Okay, two ninety nine ఇవి అయితే. ఇవి ఈ ఆఫర్లోది కాదు, టూ నైంటీ నైన్ ముందు చూపించినవి ఆఫర్వి. ఓకేనా. ఇది కావాలంటే ఇది బుక్ చేసుకోండి. ఇవైనా యాడ్ చేసుకోవచ్చు దాంట్లో. సో మీరు త్రీ రింగ్స్ తీసుకున్నారు, టూ రింగ్స్ తీసుకున్నారు, three ninety nine plus two ninety nine పడుతుంది ఇందులో సెలెక్ట్ చేసుకుంటే అలా. Next thirteen size one point seven mm.
ఇవి థర్టీన్ సైజ్ అండి, సైడ్లో చూసుకోండి. Thirteen size one point seven centimetres offer rings. Okay, two ninety nine అనేవి ప్రైస్తో తీసుకోండి. ఇది లైట్ వెయిటే వస్తుందండి, టాటాయిస్తో సింగిల్ రింగ్ ఉంది. Thirteen size. Next ఇవి same thirteen one point seven mm thirteen size two ninety nine rings అండి. Two ninety nine rings. Screen shot తీసుకోండి. సైజ్ తీసుకోవాలి, ప్రైస్ తీసుకోవాలి. ఇవైతే లక్ష్మీ అమ్మవారి ఫింగర్ రింగ్, ఇది కూడా లక్ష్మీ అమ్మవారిది. రెండు డిఫరెన్స్ చూసుకోండి. ఓకే, షేడ్ అనేది మీకు ఏది నచ్చితే తీసుకోవచ్చు. హార్ట్ సింబల్ రింగ్ కూడా వచ్చింది. థర్టీన్ సైజ్ ప్యూర్ పంచలోహం without any polish. Thirteen size కావాలి అనుకునే వాళ్ళు తీసుకోండి. సైడ్స్లో థిక్నెస్ చూసుకోండి. మీకు మరీ మందంగా కావాలి అనుకుంటే కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కల్లా ఇలా బాగుంటుందండి సింపుల్గా. ఇవి ఫోర్టీన్ సైజ్ రింగ్స్ అండి. ఎంఎంలో నేను కింద మెన్షన్ చేస్తానండి, మళ్ళీ టైం వేస్ట్ అయిపోతుంది కదా. అన్నీ కూడా తక్కువ తక్కువే ఉన్నాయి, సింగిల్ సింగిల్ అలాగా. సో బుక్ చేసుకోండి అండి కావాలి అనుకునే వాళ్ళు. ఫోర్టీన్ సైజు ప్యూర్ పంచలోహ without any polish. Okay, ఆఫర్వి. And ఇవి కూడా ఫోర్టీన్ సైజు. మళ్ళీ నన్ను తిట్టుకోవద్దండి టూ నైంటీ నైన్వి ఎక్కువ ఉన్నాయని, ఏం చేయాలి. సో టూ నైంటీ నైన్ ఇది ఫోర్టీన్ సైజు టూ నైన్ అలా పడింది ప్రైస్ అనమాట. కొన్ని డిఫరెంట్ మ్యానుఫ్యాక్చర్ దగ్గర తీసుకొచ్చాం, సో ఎక్కువ ప్రైస్ ఉంది. బట్ టూ నైంటీ నైన్ ఇవి క్వాలిటీ నచ్చి తీసుకొచ్చాం. మీరు కూడా చూసుకోండి, కావాలి అని అంటే ప్రిఫర్ చేయండి. లేదా టూ ఫిఫ్టీ చాలంటే అవి తీసుకోవచ్చు. అండ్ ఎవరైనా సరే రెండు rings టూ నైంటీ నైన్వి అలా ప్రిఫర్ చేశారనుకోండి, వాళ్ళు కూడా తగ్గిస్తానండి. ఓకేనా? సో రెండు టూ నైంటీ నైన్వి తీసుకుంటే వేరే మరీ సిక్స్ హండ్రెడ్గా అలా కాకుండా కొంచెం తగ్గుతుందండి, మళ్ళీ కంగారు పడద్దు. ఓకే, ఓకేనా? రెండు టూ నైంటీ నైన్ rings తీసుకుంటే కనుక ఫోర్ నైంటీ నైన్ పడుతుంది. ఇదంతా కన్ఫ్యూజింగ్గా ఉంది కదా, మీరు అడిగితే నేను డిస్కౌంట్ ప్రైస్తో చెప్తానండి, ఒకవేళ మీకు తెలియలేదు అని అనుకుంటే కనుక ప్రైస్ అంతా. ఓకేనా? ఇది ఫిఫ్టీన్ సైజు, ఫిఫ్టీన్ సైజ్లో టూ ఫిఫ్టీ rings. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి, సైడ్స్లో చూసుకోండి క్లియర్గా. ఈ స్టోన్ వచ్చినవి బ్యాక్ క్లోజ్డే వచ్చాయండి. ఓకే, ఇది సింగిల్ రింగ్ ఉన్నాయి కొన్ని చూసుకోవచ్చు. ఓకేనా? ఫిఫ్టీన్ సైజు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇదిగోండి fifteen size, fifteen size pure పంచలోహం. ఇవి చూసారా, ఇందాక లక్ష్మీ అమ్మవారు చూసాం కదా, ఫిఫ్టీన్ సైజులో గణేష్ డాలర్ గణేష్ ఐడల్తో వచ్చాయండి, బాగున్నాయి. బ్యాక్ క్లోజ్లో ప్యూర్ పంచలోహం ఫింగర్ rings ఫిఫ్టీన్ సైజు. ఇవి టూ నైంటీ నైన్ rings అండి, టూ నైంటీ నైన్ లక్ష్మీ అమ్మవారివి ఈ మోడల్ ఇలా ఉన్నాయి.
సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి, మళ్ళీ ఈ గీతలు ఇవన్నీ ఉంటాయండి, బట్ అవేం గుచ్చుకునేటివి కాదు. కంప్లీట్ హ్యాండ్మేడ్ చెప్పాం కదా. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. Fifteen size two ninety nine ఇవి. ఇవి సిక్స్టీన్ సైజ్ అండి. సిక్స్టీన్ సైజ్ rings ఎంఎం కాలో కావాలి అనుకున్న వాళ్ళు కింద డౌన్ మెన్షన్ చేస్తాను, చూసుకోండి. Sixteen size rings two fifty అనమాట. ఈచ్ రింగ్ టూ ఫిఫ్టీ ఇవి. Sixteen size rings screen shot తీసుకోండి. Two ninety nine rings sixteen size. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ నైంటీ నైన్వి సిక్స్టీన్ సైజ్వి. ఒక్కొక్కటి మ్యాక్స్ ఒక్కొక్కటే ఉన్నాయండి. లక్ష్మీ అమ్మవారి రింగ్, గణేష్ రింగ్ బాయ్స్కి అలాగా, లేదా గిఫ్టింగ్ పర్పస్ అలా కావాలనుకున్నా చక్కగా తీసుకోవచ్చండి. హెల్త్ బెనిఫిట్స్ కోసం. స్టోన్ గ్యారంటీ లేదు, నచ్చిన వాళ్ళే తీసుకోండి. ఇది ఫిక్సింగ్ అయితే బాగానే వచ్చింది, చూసుకోవచ్చు. ఓకేనా? సిక్స్టీన్ సైజ్లో two ninety nine rings screen shot తీసుకోండి. కనిపించడం లేదు కదా, ఇదిగోండి. మీకు ఇవి వాడే కొద్దీ షేడ్ వస్తుందండి, పక్కన పెట్టినప్పుడు అలా డార్క్ అవుతుంది అంతే. చూసుకోండి. ఇవి సెవెంటీన్ సైజ్ అండి. సెవెంటీన్ సైజు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? ఇవి డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి, చూసుకోండి సైడ్స్లో. ఇవి బ్రాస్కి దగ్గరగా, ఇవి కాపర్కి దగ్గరగా, అలాగా మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. సెవెంటీన్ సైజు టూ ఫిఫ్టీ ఇవి. కొన్ని పగడం అవంతా ఒక్కొక్కటే ఉన్నాయండి, టూ ఫిఫ్టీ. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి సెవెంటీన్ సైజు టూ ఫిఫ్టీ. ఇవి కూడా సెవెంటీన్ సైజ్ అండి. వెయిట్ వస్తాయి, ఇది వెయిట్ వస్తుంది, ఇవి కూడా వెయిట్ వస్తాయి. ఓకే, ఇవి కావాలంటే ఈ రింగ్ చాలా బాగుందండి డిఫరెంట్గా, కానీ కొన్నే వచ్చాయి. Two ninety nine screen shot తీసుకోండి, సైడ్స్లో తీసుకోండి. సెవెంటీన్ సైజు టూ నైంటీ నైన్వి. అన్నీ కొంచెం త్వర త్వరగా చూపించాలి కదండి. మీకు డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇది సెవెంటీన్ సైజ్దే. ఈ పర్ల్ ఏదైతే ఉందో ఒక బీడ్ అండి, అంతే. జాతిరత్నం రియల్ పర్ల్ ఏం కాదు, నార్మల్గా మెటలే మీకు వస్తుంది. కానీ ఇదైతే రియల్ పర్ల్ కాదు, టూ ఫిఫ్టీలో అసలు రాదండి. అండ్ పెట్టరు, ఎందుకంటే జాతకం ప్రకారం వేసుకోరు కదా అందరూ. ఆరోగ్యరీత్యా పంచలోహం మంచిది కాబట్టి జస్ట్ అంతే. ఓకేనా? నెక్స్ట్ ఇవండి. ఇవి కూడా నార్మల్గా కాస్ట్ ఎక్కువదే ఈ ఓమ్ రింగ్, కానీ సో ఆఫర్లో ఇస్తున్నాం కదా, మిస్ చేసుకోవద్దు. సారీ, ఎయిటీన్ సైజు Two fifty two fifty eighteen size. Screen shot తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ప్యూర్ పంచలోహంలో టూ ఫిఫ్టీ rings ఒక్కొక్కటే ఉన్నాయి చూసుకోండి. నెక్స్ట్ ఎయిటీన్ సైజ్లో two ninety nine rings, eighteen సైజ్లో two ninety nine. Screen shot తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా? Eighteen size. Next nineteen size అండి. నైన్టీన్ సైజు కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. Nineteen two fifty free shipping, two fifty free shipping, nineteen size. ఓకేనా? వీడియో అంత గందరగోళంగా ఉంది కదా సరిగా. Two ninety nine free shipping. So just videos కోసం టకా టకా సైజెస్ చెక్ చేసుకుని పెట్టండి. Nineteen size two ninety nine, nineteen two ninety nine అండి. Nineteen size two ninety nine rings. Twenty size, twenty size ఇది చూసుకోండి, రోజ్ గోల్డ్ షేడ్ లాగా. ఓకే, ప్యూర్ పంచలోహం without any polish. Twenty two fifty. Okay, two ninety nine. Actually three fifty ring అండి. సో టూ నైంటీ నైన్ ఈ మోడల్లో చూపించినవన్నీ కూడా. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. మీకు చాలా బెస్ట్ ఆఫర్ ఇది, ఎవరైతే తీసుకుంటున్నారో అవి. ట్వంటీ రాదు కూడా చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి రియల్ రూబీస్ అని చెప్పారు, అమరాల్డ్వి అవ అవన్నీ కూడా ఈ కాస్ట్ పడేవి అందుకే. ఓకేనా? ఇవైతే రియల్ రూబీ. ఈ rings అండి ప్యూర్ పంచలోహంలో. స్క్రీన్ షాట్ తీసుకోండి. Twenty one size, twenty one size two ఫిఫ్టీవి, two fifty rings, twenty one size. ఓకేనా? సో స్క్రీన్ షాట్ తీసుకోండి, దగ్గరగా కూడా చూసుకోవచ్చు. ఇవి వచ్చేసి ట్వంటీ టూ సైజ్ అండి. Twenty two size, twenty two size pure పంచలోహం finger rings, light వెయిట్లోనే ఉంటుంది ఇది, లైట్ వెయిటే వస్తుందండి. Twenty two size two fifty model. Okay, next twenty two size pure పంచలోహంలో Ganesh ring, twenty two size, twenty two size three fifty అండి. Twenty two size three fifty. Next Twenty four size, twenty four size two fifty, two fifty rings twenty four size. ఇది కూడా తెలుసు కదా, ఆల్రెడీ చాలామంది తీసుకున్నారు three fifty ring. Next twenty ఫోర్లోనే twenty four సైజ్లోనే three fifty, twenty four size twenty four single ring ఉంది, స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇది twenty five, twenty five size single ring, ఇది కూడా త్రీ ఫిఫ్టీ, స్క్రీన్ షాట్ తీసుకోండి. Next twenty six size, twenty six size, ఇది కూడా గణేష్ మోడల్ రింగ్ అండి, సింగిలే ఉంది ఇది కూడా. ట్వంటీ సిక్స్లో ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఇది కూడా రోజ్ గోల్డ్కి దగ్గరగా వస్తుంది, చూసుకోండి. షేడ్ కావాలి అనుకునే వాళ్ళు తీసుకోండి. ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్, మీ కాంపోజిషన్ బట్టి షేడ్ వస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నచ్చిన వాళ్ళు మాత్రం తీసుకోండి. నెక్స్ట్ ట్వంటీ సిక్స్ సైజులోనే ట్వంటీ సిక్స్ సైజ్లోనే లక్ష్మీ అమ్మవారి రింగ్ ఇదిగోండి. ఇది కూడా రియల్ పర్ల్ కాదండి, కొంచెం గీతలాగా చూసుకోండి. ఓకే, బిగ్ సైజ్ రింగ్ అంతే. And tortoise ring twenty six size ring కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Two ninety nine free shipping. ఓకేనా, ఇదండి టెన్ ట్వంటీ సిక్స్ వరకే ఉన్నాయి. సో కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి నచ్చినట్లయితే. అన్నీ కలిసిపోయినాయి మళ్ళీ. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ అండి, స్టార్టింగ్లో చూపించాను కదా, చూసుకోండి షేడ్. ఓకే, ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్. ఇదిగోండి ఇలా ఇయర్ రింగ్స్ మాత్రం సెపరేట్ చూపిస్తున్నాను. లైట్ వెయిట్ వచ్చాయి. అండ్ ఇవి కూడా టూ ఫిఫ్టీవేనండి, మీరు ఆ టూ ఫిఫ్టీ ఆఫర్లో యాడ్ చేసుకోవచ్చు. ఇలా వంకీ మోడల్ లాగా వస్తుంది రింగ్ అనేది. సో బ్యాక్ ఓపెనే ఉంటుంది, చాలా లైట్ వెయిట్ అయితే ఉంటాయి. ఓకే, సో దీంట్లో ఒక్కొక్క కలరు ఒక్కొక్క సైజ్ అలా వచ్చాయండి, అందుకనే విడిగా చూపించా ఇంకా. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ మోడల్ కావాలంటే లైట్ వెయిట్లో కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అలాగా, no stone guarantee, metal life time వస్తుంది, ఈ షేడ్లో ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏదో రోజ్ గోల్డ్ వాడే కొద్దీ అట్లాగా. ఓకే, మీకు రెండే షేడ్లు కదండి బేస్ మెటల్ బట్టి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటిలో అవైలబుల్ సైజెస్ ఒక్కొక్క కలరు ఒక్కొక్క సైజ్ అలాగా వచ్చాయి, చూసుకోండి. Fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, so twenty two size వరకు ఒక్కొక్క రింగ్ అలా ఉందండి. వైట్ అయితే వైట్ ఏ సైజులో ఉందనేది లేదంటే మీరు మార్క్ చేయండి, మీకు ఏ సైజు అవైలబుల్గా ఉందో చెప్తాను. ఓకే, వాటిలో యాడ్ చేసుకుంటాం ఆఫర్లో. మా పిల్లలు కాల్ చేశారు ఎలా వస్తుంది.
ఇవి కూడా టూ ఫిఫ్టీయేనండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? అండ్ ఈ సైజెస్లో మీకు కావాలన్నా సరే చూసుకోండి. సో ఇదండి వాళ్ళ కలెక్షన్ అయితే. Thank you so much for watching ప్రతి ఒక్కరికి కూడా. అండ్ ఇంకా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మ్యామ్. Thank you అండి, బాయ్.